మా ఊరి నీటి సమస్యను, మా ఊరి నీటి సమస్యను, మా ఊరి నీళ్ల సమస్యను, మాకు తాగడానికి నీళ్లు, మాకు తాగడానికి నీళ్లు, మాకు తాగడానికి నీళ్లు, మాకు తాగడానికి నీళ్లు, మా ఊరి నీటి సమస్యను, మా ఊరి నీళ్ల సమస్యను, మా ఊరి నీళ్ల సమస్యను, మాకు తాగడానికి నీళ్లు, మాకు తాగడానికి నీళ్లు, మాకు తాగడానికి నీళ్లు, మాకు తాగడానికి నీళ్లు, మా ఊరి నీటి సమస్యను, మా ఊరి నీటి సమస్యను, మాకు తాగడానికి నీళ్లు, మాకు తాగడానికి నీళ్లు, మాకు తాగడానికి నీళ్లు, మాకు తాగడానికి నీళ్లు, మా ఊరి నీటి సమస్యను, మా ఊరి నీళ్ల సమస్యను, మా ఊరి నీళ్ల సమస్యను, మాకు తాగడానికి నీళ్లు, మాకు తాగడానికి నీళ్లు, మాకు తాగడానికి నీళ్లు, మాకు తాగడానికి నీళ్లు.